బర్త్డేస్ కానీ యానివర్సరీ కానీ సెలబ్రేషన్ ఏదైనా సెలబ్రేషన్ స్క్వేర్ లోని ప్రైవేట్ థియేటర్స్ లో అన్ని రకాల సౌకర్యాలతో సెలబ్రేట్ చేసుకోండి.
మీరెప్పుడైనా మీ బంధువుల పెళ్లిలో వారింటికి వెళ్ళినప్పుడు ఒకటి గమనించారా? ఆ ఇంటి ఆడపిల్లలు, మహిళలు అంతా కొత్త గాజులు వేసుకొని కనిపిస్తుంటారు. పైగా అందులో ఆకుపచ్చ గాజులు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అంతేకాదు, ఈ ఆకుపచ్చ గాజులను ఇటు చిన్న పిల్లల నుంచి అటు వృద్ధుల వరకు ఈ గాజులు వేసుకొని కనిపిస్తుంటారు. ఇలా ఎందుకు ఆకుపచ్చ గాజులు మాత్రమే వేసుకుంటారని మీకు ఎప్పుడైనా అనిపించిందా? కానీ దీనికి ఓ రీజన్ ఉందట. అవును, మీరు విన్నది నిజమే. ఆకుపచ్చ గాజులు వేసుకోవడం చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇంతకు ఆ ఉపయోగాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మహిళలు ధరించే గాజులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పైగా హిందూ సంప్రదాయం ప్రకారం మహిళలు గాజులను ధరించడం అదృష్టంగా భావిస్తుంటారు. అప్పుడే పుట్టిన పిల్లల నుంచి పండు ముసలవ్వల వరకు అందరూ గాజులను ధరిస్తుంటారు. ఇక ఏదైనా శుభకార్యాలు జరిగినప్పుడు కూడా అందరూ గాజులు వేసుకొని కనిపిస్తుంటారు. అందులో మరీ ముఖ్యంగా ఆకుపచ్చ గాజులు వేసుకొని సందడి చేస్తుంటారు. ఇలా ఈ రంగు కలిగిన గాజులను ధరించడం వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయట. ఇక విషయానికి వస్తే శుభకార్యాలలో చాలామంది మహిళలు ఆకుపచ్చని గాజులు ధరిస్తుంటారు. ఎందుకంటే అవి భార్యాభర్తల బంధానికి, బలోపేతానికి ఉపకరిస్తాయట. అంతేకాదు, మహిళలకు ఉన్న అన్ని బాధలు కూడా తొలగిపోయి సంతోషం వస్తుందని అందరూ నమ్ముతుంటారు. ఈ రకమైన రంగు కలిగిన గాజులను ధరించడం వల్ల మహిళలకు పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందట. ఆకుపచ్చ రంగు అనేది బుధగ్రహానికి సంబంధించినది. ఈ గాజులు వేసుకోవడం వల్ల ఈ గ్రహ బలం కూడా తోడవుతుందని చాలామంది మహిళలు విశ్వసిస్తుంటారు. ఇవే కాదు, భార్యాభర్తల వైవాహిక జీవితం సాఫీగా సాగడం, ప్రతి దానిలో విజయం సాధించడమే కాకుండా శివపార్వతుల ఆశీర్వాదం కూడా లభిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. చూసారుగా ఆకుపచ్చ గాజులు వేసుకోవడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. ఇన్నాళ్ళు ఈ రకమైన గాజులు అందం కోసమే వేసుకుంటారని చాలామంది మగవాళ్ళు భావిస్తుంటారు. ఇది కూడా కావచ్చు, కానీ ప్రధానంగా మంచి జరగడంతో పాటు ఆ దేవుడి ఆశీర్వాదం కూడా ఉంటుందని చెబుతున్నారు జ్యోతిష్యులు. మీకు పెళ్ళైందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఆకుపచ్చ గాజులు తీసుకెళ్లి మీ భార్యకు కూడా తొడగండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.